ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ పై సీఎం రేవంత్ అనుచిత వ్యాఖ్యలు చేశారని, అందుకే ప్రసంగాన్ని బహిష్కరించామని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. మైక్ ఇవ్వాలని స్పీకర్ ను కోరినా స్పీకర్ అవకాశం ఇవ్వలేదని ఆరోపించారు. ప్రతిపక్ష నాయకుడిపై సీఎం రేవంత్ రెడ్డి సంస్కారం లేకుండా మాట్లాడుతున్నారని, అలాగే అసెంబ్లీలో మంత్రి ఉత్తమ్ అసత్యాలు చెబుతున్నారని ఆరోపించారు. కృష్ణా జలాల్లో అన్యాయానికి కాంగ్రెస్ కే కారణమని పేర్కొన్నారు. తెలంగాణకు ద్రోహం చేసి ఉత్తమ్ మంత్రి అయ్యారని, ఉత్తమ్ దంపతులు చంద్రబాబు దగ్గర భోజనం చేసి కృష్ణా నీటిని అప్పగించారని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ పై సీఎం రేవంత్ అనుచిత వ్యాఖ్యలు చేశారని, అందుకే ప్రసంగాన్ని బహిష్కరించామని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. మైక్ ఇవ్వాలని స్పీకర్ ను కోరినా స్పీకర్ అవకాశం ఇవ్వలేదని ఆరోపించారు. ప్రతిపక్ష నాయకుడిపై సీఎం రేవంత్ రెడ్డి సంస్కారం లేకుండా మాట్లాడుతున్నారని, అలాగే అసెంబ్లీలో మంత్రి ఉత్తమ్ అసత్యాలు చెబుతున్నారని ఆరోపించారు. కృష్ణా జలాల్లో అన్యాయానికి కాంగ్రెసే కారణమని అన్నారు. తెలంగాణకు ద్రోహం చేసి ఉత్తమ్ మంత్రి అయ్యారని, ఉత్తమ్ దంపతులు చంద్రబాబు దగ్గర భోజనం చేసి కృష్ణా నీటిని అప్పగించారని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు.